కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష పండితురాలు జయప్రద గారు. అమ్మ నమస్తే. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నూతన ఆంగ్ల సంవత్సరం ద్వాదశ రాశి ఫలాల గురించి మనం మాట్లాడుకుంటే మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది?
తప్పకుండా అమ్మా. మిథున రాశి వాళ్ళకు మధ్యమ ఫలితాలు ఉన్నాయి ఈ సంవత్సరం. సో వాళ్ళకి అంత యోగమైన ఫలితాల కంటే కూడా చాలా కొంచెం ఇబ్బందికర సిచ్యువేషన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు కొంచెం జాగ్రత్తగా అన్ని పనులు చేసుకోగలిగితే అన్ని విషయాల్లో వీళ్ళు కొంచెం బాగుంటారు. మధ్యమైన ఫలితాలు అంటే వీళ్ళకి ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి మెయిన్ ఆరోగ్యం చాలా ఇబ్బంది పెడుతుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఒకసారి వచ్చిన ఆరోగ్యంకి అది ఏమిటో తెలుసుకోవడానికి వీళ్ళకి టైం పట్టేస్తుంది. ఎందుకు వచ్చిందో ఆ ప్రాబ్లం అనేది చాలా చిన్న విషయం. ఇలా స్కిన్ ర్యాష్ లాగా వస్తుంది, అది ఇలా గోకితే అది ర్యాష్ లాగా తయారవుతుంది వాళ్ళకి. అది తేరా పాకుంటూ పైకి వెళ్ళిపోతుంటుంది. సో అది దేనివల్ల తయారై, డస్ట్ వల్ల వచ్చిందా, లేకపోతే ప్రాబ్లం వచ్చిందా, ఫుడ్ వల్ల వచ్చిందా, దేని వల్ల వచ్చిందా కనుక్కోవడానికి కొంచెం కష్టం అవుతుంది. ఆరోగ్య సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. జాగ్రత్తగా ఉంటే ఆరోగ్యం కాపాడుకోగలుగుతారు.
విద్యార్థుల గురించి మనం మాట్లాడుకుంటే చదువుకున్న వాళ్ళకి
విద్యార్థులకి బాగుంది. విద్యార్థుల విద్యారంగంలో వాళ్ళకి, విద్యార్థులకి విద్యా సంబంధించిన ఏ పనులు చేసినా అన్ని పనులు వాళ్ళకి విజయవంతంగా అవుతున్నాయి. మిథున రాశి వాళ్ళకి చాలా యోగమైన కాలమే చెప్పచ్చు వాళ్ళకి. విద్యార్థులకు మాత్రం చాలా బాగుంది. కానీ భార్యాభర్తల మధ్య సమస్యలు ఉంటాయి. సో అది కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో వివాహాలైన వాళ్ళు కూడా ఇప్పుడు మనస్పర్ధలు తెచ్చుకునే అవకాశం కూడా ఉంది. జాగ్రత్తగా ఆచితూచి వీళ్ళు చేసుకోవాల్సి వస్తుంది. ఏ సమస్య వచ్చినా, ఏ గొడవ వచ్చినా దాన్ని ఎక్కువగా లాగకుండా ఈ రాశి ఇప్పుడు అందరికీ కొంచెం అవేర్నెస్ వచ్చింది. మన రాశి ఏంటి, మన నక్షత్రం ఇది, మన రాశి ఇది అని తెలిసింది. సో ఈ సంవత్సరం మనకి ఈ సమస్యలు వస్తాయని తెలుసుకున్నప్పుడు, ఇన్ని ఛానల్స్లో మనం ఇంతమంది చెప్తున్నాం కదా, సో మనకి ఈ సమస్యలు వస్తున్నాయని తెలిసినప్పుడు వీళ్ళు కొంచెం అవేర్నెస్ పెంచుకొని, సో ఈ రాశి వాళ్ళం కనుక మనకి మనకి ఈ సంవత్సరం మన కోపం ఎక్కువ వస్తుంది, సో మన కోపం తగ్గించుకోవాలి, దాన్ని తగ్గించే మార్గాలు ఏమైనా చేసుకోవచ్చు, యోగా, మెడిటేషను అలాంటి యోగా అలాంటివి చేసుకోవచ్చు. చక్కగా చేస్తే ఆ కోపం తగ్గుతుంది, మధ్య సమస్య రాకుండా ఆలోచన వస్తుంది. ఇది కొంచెం జాగ్రత్త పడాలి.
అమ్మ ఇప్పుడు ఉద్యోగం, కొత్తగా ఉద్యోగం చేయాలనుకున్న వాళ్ళు, లేకపోతే ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలి అనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
ప్రమోషన్ వస్తుంది వస్తుంది అని ఆశ పెట్టి ప్రమోషన్ రాకుండా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి నాన్న ఈ ఈ సంవత్సరం వాళ్ళు వీళ్ళకి. అంటే బాగా వచ్చేస్తుంది అని లాస్ట్ మూమెంట్ దాకా కొని ఉండి వాళ్ళ పేరు కొని రాస్తారు పాపం, రాసి లాస్ట్లో ఇవ్వరు. దానికి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే కొంచెం మాయ వాళ్ళకి కొంచెం అయిపోతుందని అనే సాటిస్ఫాక్షన్ ఇచ్చి నైంటీ నైన్ పర్సెంట్ మీకు అన్నీ అయిపోతాయని చెప్తూ లాస్ట్ మూమెంట్లో అవ్వదు అని చెప్తుంటారు. సో మధ్యమ ఫలితాలు మనం చెప్పాం కదా ఇందాక అనుకుంది, ఇలాంటి కొంచెం షాక్లు వీళ్ళకి వస్తుంటాయి. అది ఆరోగ్య సమస్య చిన్న విషయమే పెద్దగా అయిపోవడం, సో చిన్న విషయాల్లో అయిపోతుంది అనుకున్న విషయం అవ్వకపోవడము, జరుగుతుందన్న విషయంలో జరగకపోవడము, ఇవన్నీ కూడా ఈ మిథున రాశి వాళ్ళకి కొంచెం ఈ సంవత్సరం అంతా కొంచెం ఇబ్బందికరమైన కాలమే. నెమ్మదిగా దైవ దైవ నామస్మరణ చేసుకుంటూ వెళ్ళవలసిందే.
మీరు అన్నట్టు దైవనామస్మరణమే మనకు బలము, కొండంత ధైర్యము.
ఖచ్చితమైన బలం, కొంత ధైర్యము, బలము, కొంచెం ఓర్పు కావాలి, సహనం ఉండాలి. ఓర్పు సహనంతో వెళ్ళాలి ముందుకు. ఎందుకంటే ఈ మధ్య ఇప్పుడు అవ్వదు అనేటప్పటికి ఆటోమేటిక్గా ఎవరికైనా ఒక ఆశ అనేది మనిషికి, మానవ జీవితానికి అది చాలా సహజమైనది. మనిషికి ఆశ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ ఆశ నెరవేరలేదు అన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద మనకి ఆవేశమో, బాధో, కోపమో ఏదో ఒకటి మనం బయట ఎక్స్ప్రెస్ చేస్తాం. అది మానవ జీవితం. ఎక్స్ప్రెస్ చేయకపోతే మన మనుషులమే కాదు కదా. సో ఖచ్చితంగా చేస్తాం. ఆ చేసే విధానాన్ని వీళ్ళు దాన్ని మార్చుకోవాలి. సో వెంటనే చూపించుకోకుండా దాన్ని యోగా కాలంలో మెడిటేషన్ కానీ ఏదైనా యోగా కానీ వెళ్ళడం కానీ, ఈ ఈ సంవత్సరం నాకు ఇలా ఉంటుందని చెప్పారు కనుక ఏం చేయమన్నారో పరిహారం అది చేస్తూ దాని ముందుకు వెళ్తూ ఉంటే బ్రహ్మాండంగా బాగుంటుంది.
అమ్మ, వ్యాపారం పెట్టు వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలన్నా లేదా లాభ నష్టాలు వాళ్ళు ఎదురు లాభ నష్టాలను ఫేస్ చేస్తూ ఉన్నా వారికి ఎలా ఉండబోతుంది?
వ్యాపారం కూడా అంతేనమ్మా, చేస్తాము చేయిద్దాము కలిసి చేద్దాము అనుకున్న వాళ్ళు కూడా లాస్ట్ మూమెంట్లో మనసు మార్చుకోవడం కానీ, లేకపోతే వీళ్ళని మార్చడం కానీ ఆ మూమెంట్లో. సో వీళ్ళు కాకుండా మేము వేరే వాళ్ళతో చేద్దామని కానీ, లేకపోతే వీళ్ళ ఐడియాస్ తీసుకొని వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయడం కానీ, ఇవి కొంచెం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వీళ్ళు మోసపోతారని కాదు కానీ ఇబ్బంది పడతారు. లాస్ట్ మూమెంట్ వరకు అది అయ్యే వరకు వాళ్ళు విపరీతమైన టెన్షన్ పడుతూ మానసికమైన సంఘర్షణ ఉంటుంది కదా, అవుతుందా అవదా, జరుగుతుందా జరగదా, నాకు అవుతుంది నాకు ఇస్తారా ఇవ్వరా అనే ఒక సంఘర్షణ ఉంటుంది. ఆ సంఘర్షణ వీళ్ళు పడతారు కొంచెం. ఆ సంఘర్షణ పడి ఆ తర్వాత వీళ్ళకి జరుగుతుందన్నమాట.
అమ్మ, పెళ్లి కాకుండా చాలా మందికి ఉంటూ ఉంటారు. సో పెళ్లి కావాలనుకున్న లేదంటే సంతానాలేమి సమస్య ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఈ సంవత్సరం అన్ని రాసుల వాళ్ళకి కూడా బాగుంది నాన్న. సంతానము బాగుంది, అలాగే వీళ్ళకి విద్య కూడా బాగుంది, వివాహం కూడా బాగుంది. వివాహాలు కాని వాళ్ళకి వివాహాలు అవుతాయి, విద్యార్థులకి అన్ని రంగాల్లో మంచి స్థానాలు వస్తాయి. అలాగే పిల్లలు కలగలేని వాళ్ళకి పిల్లలు కలిగే అవకాశం కూడా ఉంది. సో ఇవన్నీ జరుగుతాయి. కాకపోతే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక సంఘర్షణమైన మానసికమైన సంఘర్షణతో జరుగుతాయి అన్నమాట. జరుగుతుంది, ఫైనల్గా జరుగుతుంది. కానీ అది జరిగే వరకు ఒక టెన్షను, ఇది అవుతుందా అవుదా అని ఒక అపనమ్మకము, మన మీద మన నమ్మకం కోల్పోకుండా సహనంగా అవుతుంది ఖచ్చితంగా అని భగవంతుడి నామస్మరణ చేయడం వల్ల పని అవుతుంది. లేకపోతే కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మిథున రాశి వాళ్ళు సహజంగానే వాళ్ళు ఏంటంటే ఆలోచన విధానం ఎప్పుడైనా వాళ్ళు పని మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు తప్ప భగవంతుడు, జ్ఞానం, పూజ ఇవన్నీ చేస్తే వస్తాయని కాదు. మన పని మనం శ్రద్ధగా చేస్తే వస్తాయి అని నమ్మకం వాళ్ళకి. మనం చేసే పని శ్రద్ధగా చేయాలి. ఆ పని మన ఉద్యోగం సవ్యంగా చేస్తే మన బాస్ మెచ్చుకొని ప్రమోషన్ ఇస్తాడు. అంతేగాని నాకు ప్రమోషన్ కావాలని గుళ్ళో పూజ చేస్తే ప్రమోషన్ ఇస్తాడు అని ఒక లాజిక్ అడుగుతుంటారు. వీళ్ళు ప్రతిదీ ఒక లాజిక్తో మాట్లాడుతుంటారు. సో నాకు ఈ లాజిక్ క్లారిటీ ఇస్తే నేను అప్పుడు మీకు ఈ విషయాన్ని నేను చేస్తాను అని చెప్తుంటారు. సో ఈ సంవత్సరం ఈ లాజిక్స్ పక్కన పెట్టేసి దైవనామస్మరణ చేయడం వల్ల వీళ్ళు ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అమ్మ, ఇప్పుడు కోర్టులో వాళ్ళకి సమస్యలు ఉంటాయి, తీరక ఉంటాయి కోర్టు సమస్యలు, అది ఎలా ఉంటుంది? ఆస్తు
కోర్టు సమస్యలు తీరుతాయి, అవి కొంచెం ఇబ్బందులు లేకుండా జరుగుతాయి. కోర్టు వ్యవహారాల విషయాల్లో చాలా ఈజీగా వీళ్ళు మార్పులు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకి అవకాశం మంచి అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య పిల్లలు కలగట్లేదు అని బాధపడే వాళ్ళకి పిల్లలు కలిగే అవకాశం ఉంది. సో ఇవన్నీ విషయాల్లో బాగుంది. కాకపోతే వ్యాపార విషయంలో, ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం మానసిక సంఘర్షణ జరిగాక వీళ్ళకి ఫలితాలు వస్తాయి. రావని కాదు, వస్తాయి. కాకపోతే మానసిక సంఘర్షణ కొంచెం ఆ ఎమోషన్ని బయటికి వస్తే కానీ ఆ డబ్బులు అనేవి వీళ్ళకి అందుబాటులో అందవు అనమాట.
అర్థమైంది. అమ్మ, మెరుగైన ఫలితాలు రావాలంటే ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి?
దైవ నామస్మరణ కంటిన్యూగా నామస్మరణ, ఏదో ఒక మంత్రం, అష్టాక్షరి మంత్రం కానీ, లేకపోతే మనకి నచ్చిన దేవాలయాలకు వెళ్ళడం కానీ, దర్శించుకోవడం కానీ, క్షేత్ర దర్శనాలు ఏ క్షేత్రమైనా వెళ్ళొచ్చు వీళ్ళు. ఇష్టమైన దైవ క్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని ఆ స్వామివారికి వాళ్ళు అనుకున్న మనసులో అనుకున్న కోరికలు అక్కడ విన్నవించుకొని వారికి అక్కడ ప్రదక్షిణాలు చేసి అక్కడ నిద్ర చేసి అక్కడ భోజనం చేసుకొని వీళ్ళు బయలుదేరాలి. అప్పుడు ఆ పనులన్నీ సవ్యంగా అవుతాయి. సరే, కాకపోతే వచ్చినప్పుడు కూడా వచ్చినప్పుడు వచ్చినప్పటి నుంచి మళ్ళీ ఆ పని అయ్యే వరకు కూడా ఒక నామం, వాళ్ళు నచ్చిన నామాన్ని, చాలామందికి ఓం నమో నారాయణ ఇష్టం, ఓం నమో హనుమతే నమః అని ఇష్టం, శ్రీమాత్రే నమః అని ఇష్టం, శ్రీ ఓం శివాయ నమః నమః, శ్రీ గురువై నమః అని అనుకోవచ్చు, శ్రీ దత్తాత్రేయ గురు జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకోవచ్చు. ఏ నామమైనా పర్లేదు. వీళ్ళకి ఏ నామం ఈజీగా అనిపిస్తుందో, ఏ నామం మాకు అనిపి హాయిగా అనిపిస్తుందో చదివితే ఎవరికైనా సరే ఆ నామం పడుతుంది అంటే ఒక పది నిమిషాలు కూర్చొని ఆ నామం చేస్తే వాళ్ళ మైండ్లో ఒక క్లోజ్ అయ్యి మొత్తం అంతా హ్యాపీగా ఫ్రీ అయిపోతారు వాళ్ళు. సో మైండ్లో ఉన్నదంతా కూడా అంటే ఏ ఏదైతే డస్ట్ అని అనుకుంటారో వాళ్ళు, ఏదైతే మానసిక సంఘర్షణ జరుగుతుందో అంతా క్లోజ్ అయిపోతుంది ఆ నామం చేసేంతసేపు. సో ఫ్రీ అయిపోతుంది. ఒకసారి ఓపెన్ కళ్ళు ఓపెన్ the eyes అంటే ఒకసారి కళ్ళు ఇలా తెరిచారనుకోండి, వాళ్ళకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఆ ప్రశాంతంగా అనిపిస్తే వాళ్ళకి ఆ నామం సూట్ అయిందని అర్థం. అంటే వాళ్ళకి ఆ నామం ఎప్పుడు చేసుకోవచ్చు, సో కంటిన్యూ చేయొచ్చు అనమాట. సో అలాగా ఆ నామాన్ని చేయడం వల్ల ఈ సంవత్సరంతో వీళ్ళు నామస్మరణ చేయడం వల్ల మంచి ఫలితాలు అందే అవకాశం ఎక్కువగా ఉన్నాయి.
అమ్మ, పరిహారాలు చేయించుకోవాలి, చెల్లించుకోవాలంటే ఎలాంటి పరిహారాలు?
ఈ సంవత్సరం వీళ్ళ పరిహారాలు అంటే ఇవి క్షేత్ర దర్శనాలేనమ్మా, అంతే. క్షేత్ర దర్శనాలు, పరిహారాలు క్షేత్ర దర్శనాలు క్షేత్ర దర్శనాలు చేయడం, వీళ్ళు ఓ ఓర్పుగా సహనంగా ఉండడమే వీళ్ళకి పరిహారం.
ఫలితాలకి పరిహారాలకి రెండింటికి క్షేత్ర దర్శనాలు.
అంటే వీళ్ళు ఓర్పుగా ఉండడమే, అవ్వదు అని డిసైడ్ చేసి వదిలేయకుండా అవుతుంది, జరుగుతుంది, ఎందుకు జరగదు అని నెమ్మదిగా నామస్మరణ చేస్తూ వెళ్ళడమే వీళ్ళకి ఈ సంవత్సరం పరిహారం.
చాలా చక్కగా చెప్పారమ్మా. ఇష్టదైవ నామస్మరణంతో వీళ్ళకంతా మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.